హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను అరటికాయ బజ్జీలు చేయబోతున్నాండి. చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి, కరకరలాడుతూ మంచిగా ఉంటాయండి. ఎప్పుడైనా బజ్జీలు చేసుకోవాలనిపించినప్పుడు ఒకసారి ఇట్లా అరటికాయలతో చేసుకోండి. తినాలనిపించినప్పుడైనా ఎప్పుడైనా ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటాయండి. ఇట్లాంటి 3 అరటికాయలు తీసుకున్నాండి నేను. తయారు చేసే విధానం చూద్దాం. ఈ అరటికాయలకంతా ఇట్లా స్కిన్ తీసేసుకోవాలండి, పొట్టు అంతా తీసేసుకోవాలి. మిక్సింగ్ బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకొని అలా ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. అరటికాయ ఇట్లా మంచిగా స్కిన్ పొట్టు లేకుండా తీసేసుకున్నాం కదండి, ఇట్లా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇది వెంటనే మనం ఈ ఉప్పు వేసుకున్న వాటర్లో వేసుకోవాలి, నల్లగా కాకుండా. ఇంకా అన్నీ ఇట్లే కట్ చేసుకోవాలండి, పొట్టు తీసేసి అన్నీ కట్ చేసుకొని ఇట్లా ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి, నల్లగా కాకుండా ఉంటాయి. ఇగో ఇట్లా ఒక ప్లేట్ తీసుకోవాలండి. ఇలా ఒక టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా కొద్దిగా అన్ని వాటర్ వేసుకొని ఇదంతా మంచిగా కలిసిందాన్ని కలుపుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి, ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఈ అరటికాయలు ఇట్లా సన్నగా పొడుగు కట్ చేసుకోవాలండి. అరటికాయలుగా ఇట్లా సన్నగా పొడుగు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని నల్లగా కాకముందే ఈ మసాలా ఉంది కదా మనం కలిపి పెట్టుకుంది, అన్నీ ఇట్లే కట్ చేసుకొని దీంట్లోకి రాసుకోవాలి. అన్నీ ఇట్లా సన్నగా పొడుగు కట్ చేసుకొని ఇట్లా మసాలా రాసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది ఒక కప్పు నిండా శనగపిండి పోసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ నిండా బియ్యం పిండి పోసుకోవాలండి. ఇలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వాము వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలండి కలిసిందాక. ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదండి, ఒక టేబుల్ స్పూన్ వేడి వేడి నూనె వేసుకోవాలండి. ఇలా ఇదంతా కలిసిందాక బాగా కలుపుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా మనం bajji పిండి లాగా కలుపుకోవాలండి. అంత లూజు కావద్దు, అంత టైట్ గట్టిగా ఉండొద్దండి. ఇదంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలి.
మంచిగా ఒక 2-3 నిమిషాలు అంతా బాగా కలిసిన దానికి ఇట్లే కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకోవాలి మంచిగా. అరటికాయ ముక్కలకి కోటింగ్ అయ్యేటట్టు మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నాం కదండి, పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా అరటికాయ బజ్జీలు కాల్చుకున్నంత ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ కనపడాలి. ఆయిల్ మంచిగా వేడైంది కదండి. ఇప్పుడు మనం ఈ మసాలా పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా అరటిపండ్ల ముక్కలు, అవి తీసుకొని మనం కలుపుకున్న పిండిలా ఇట్లా ముంచుకోవాలండి. ఇట్లా ముంచుకొని ఆయిల్ వేసుకోవాలి. అన్నీ ఇట్లే ముంచి వేసుకోవాలండి. ఇట్లా తిప్పేసుకుంటా మిరపకాయ బజ్జీలు ఎట్లా కాల్చుకుంటామో అట్లే మంచిగా కాల్చుకోవాలండి. ఇట్లా మంచిగా కాల్చుకోవాలి తిప్పేసుకుంటా. మంచిగా తిప్పేసుకుంటా మంచిగా కాల్చుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి తీసుకోవాలి. తీసుకొని ఇవి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇంకా అన్నీ ఇట్లే కాల్చుకోవాలండి. వేసుకొని అన్నీ ఇట్లే చేసుకోవాలి. సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియం పెట్టుకొని కాల్చుకోవాలండి. మంట హైలో పెడితే మాడిపోతే, సిమ్లో పెడితే మంచిగా ఆయిల్ ఎక్కువ పీలుస్తాయండి. మీడియం పెట్టుకొని మంచిగా ఇట్లా కాల్చుకోవాలి. ఇంకా అన్ని ఇట్నే చేసుకోవాలి. అరటికాయ బజ్జీలు రెడీ అయినాయండి.
ఆనియన్ చల్లుకొని, కొత్తిమీర చల్లుకొని, కొద్దిగా చాట్ మసాలా చల్లుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటాయండి.
aritikaya bajjilu రెడీ అయినాయండి. ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా అరటికాయ బజ్జీలు చేసుకొని తినండి. ఇలా చాలా రకాల బజ్జీలు చేసి మన ఛానల్ అప్లోడ్ చేసిందండి, చూసి అవి కూడా చేసుకోండి, టేస్ట్ బాగున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.